నమస్కారం, VS369 TV news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to VS369 News.
Karivena గ్రామంలో మహిళలపై దౌర్జన్యం చేసిన రంగనాయకులపై చర్యలు తీసుకోండి. కరివేన గ్రామానికి చెందిన మహిళా రైతులు బర్నాల కృష్ణమ్మ, గీతమ్మ పోలీసులకు ఫిర్యాదు. అగ్రహారం భూములకు సంబంధించిన రైతులు మురళీకృష్ణ శర్మ, చక్రవర్తులు రంగనాయకులపై మీడియా ముందు ఆగ్రహం. రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆకుల సలాంపై తప్పుడు ఆరోపణలు చేసిన రంగనాయకులపై వెంటనే పోలీసులు కేసు నమోదు చేయాలి. కరివేన గ్రామంలో సర్వే నెంబర్ 266/2లో పై మాసి నెంబర్ 10లో 93 సెంట్లు పై బాధితులు రంగనాయకులపై విమర్శల వెల్లువ. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండల పరిధిలోని కరివేన అగ్రహారం భూములపై తరతరాలుగా ఆస్తులు మాకే ఉన్నాయని ఆ గ్రామానికి చెందిన రైతులు బివి మురళీకృష్ణ శర్మ, బివి చక్రవర్తులు గురువారం పట్టణంలోని ప్రభుత్వ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రంగనాయకులు అనే వ్యక్తి దౌర్జన్యంగా మా భూములను ఆక్రమణ చేసుకునేందుకు గ్రామానికి చెందిన మహిళా రైతులు బర్నాల కృష్ణమ్మ, గీతమ్మ, మాధవరం వినోద్ కుమార్, సిహెచ్ మధు, కురుపాటి నారాయణ రాజులపై అక్రమ కేసులు బనాయించే విధంగా ప్రవర్తిస్తున్నారని వారి తీరుపై ఆ గ్రామానికి చెందిన మహిళా రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అయితే బాబు సార్ కాడ కొనుక్కున్నాం. కొనుక్కుంటే ఆ బాబు వచ్చి హైదరాబాద్ నుంచి రంగనాయకు వచ్చి మాది ఇది అని రెండు మాటలు వచ్చి మేము పాతుకున్నాక కొనుక్కున్నాక వచ్చి పలగొట్టినాడు. రెండు మాటలు పలగొట్టినాడు. పలగొడితే ఒక తాతకానికి తాతకానికి పాతుంటే వద్దని చెప్పినాం. మేము చంపి పాతాల మీది కాదు స్థలము, మేము డబ్బులు పోసుకున్నామని చెప్పినాం. చెప్తే ఆయన ఏమన్నాడు, తాతకానికిలే మాకు దుడ్లు రావాలి దీంట్లో అని వచ్చి అడ్డం దూరి పాతుకున్నాడు. ఒక 10 మంది 20 మంది దొరికొచ్చి పాతినాడు. పాతింటే స్థలం ఎన్నాళ్ళు పెరుగుతాడు పెరుగుతాడో పెరగలేదు. పెరగకుంటే మేమే ఆడవాళ్ళం అందరం కలిసి ఉన్నోళ్ళ వల్ల పోయి పలగొట్టినాం. పలగొట్టినా మా స్థలం మాకు కావాలని మేము అడుగుతున్నాం అంతే. మాకు
అది మాది పూర్వం ఆస్తి కదా సార్.
కొనుక్కున్నా సార్ మేము డబ్బులు పెట్టి పొలం పనులు చేస్తాం.
వచ్చేసి
నా పేరు నారాయణరాజు, మాది ఆత్మకూరు. కరివేన గ్రామంలో మురళీ శర్మ అనే అయ్య దగ్గర మేము ప్లాట్ కొనుగోలు చేసినాం 2020 సంవత్సరంలో. సర్వే నెంబర్ 226/2, పై మాస్క్ నెంబర్ 10. కొన్న తర్వాత 2 సంవత్సరాల తర్వాత హైదరాబాద్లో ఉండే రంగనాయకులు అనే వ్యక్తి వచ్చి మేము మా పోళ్ళు పడగొట్టి దౌర్జన్యం చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. వేరే ఇతర వ్యక్తులను తీసుకొచ్చి మా స్తంభాలు పడగొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఒక 6 నెలల ముందు ఫెన్సింగ్ కంచె కూడా వేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. దానివల్ల మేము ఆ కంచె తొలగించడం జరిగింది.